Welcome to RK Kanna creations friends. మరి మంచి సైజులో ఉన్నటువంటి సేద్యపు ఎద్దులు అయితే అమ్మకానికి అయితే రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా ఎర్రవల్లి మండలం వల్లూరు గ్రామం నుంచి రైతు శ్రీనివాసులు గారు అమ్మకానికి పెట్టారు. మంచి హెవీ సైజులో ఉన్నటువంటి ఎద్దులు, 59 60 సైజులో ఉన్నటువంటి ఎద్దులు. మరి వీటి రేటు వివరాలకు వెళ్తే 1,30,000 ఫ్రెండ్స్. మరి 1,30,000గా చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, రేటు మాట్లాడుకున్న దాన్ని బట్టి తగ్గే అవకాశం అయితే ఉంటుంది. మరి ఇంటి దగ్గరకు వచ్చి పని కట్టుకున్న తర్వాతనే రేటు మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారు రైతు శ్రీనివాసులు గారు. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటుంది. 8639528067, 8639528067 అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు శ్రీనివాసులు గారు మీకు అందుబాటులో ఉంటారు. మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన RK Kanna creation YouTube ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని చిన్న చిన్న అక్షరాలతో కనిపిస్తుంటుంది. ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు. రైతు ఫోన్ నెంబర్ వచ్చేసి పెద్ద పెద్ద అక్షరాలతో కనిపిస్తుంటుంది. ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేసి ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే నేరుగా రైతు దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. మరి టైంపాస్కి అయితే చేయకండి, పక్కా కొనుగోలు చేసి తీసుకునే అవకాశం ఉంటే ఫోన్ చేయండి.